Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నా అన్వేషణ ఇన్స్టాగ్రామ్ మొన్న బ్లాక్ అయిపోవడం మనం చూసాం. దాని పట్ల అంటే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు, అందుకే బ్లాక్ చేసేసారు పోలీసులే అని చెప్పేసి వార్తలు వచ్చినప్పటికీ ఇప్పుడు ఆ ఇన్స్టాగ్రామ్ బ్యాక్ వచ్చేసింది. మళ్ళీ నా అన్వేషణ ఒక వీడియో కూడా పెట్టాడు. ఇదంతా కూడా డ్రామా అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగింది? మరి ఇన్స్టాగ్రామ్ బ్లాక్ అవడానికి ఇక్కడ పెట్టిన కేసులు కారణమా, లేకుంటే నా అన్వేషణ డ్రామాలు ఆడాడా? ఏం చెప్తున్నాడు సార్ అతను?
యా, మొన్నటి వరకు ఏంటంటే నిన్న మొన్నంతా కూడా కరాటే కళ్యాణి నేనే తీయించాను, నా సైబర్ క్రైమ్ పోలీసులు సిసిఎస్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, సో ఇది నా ఘనతే, నేను సక్సెస్ అయ్యాను. అట్లాగే చాలామంది బీజేపీ వాళ్ళు కూడా దీంట్లో కృషి చేశారు, ఇదంతా మా అందరి ఘనత, మెయిన్గా నా ఘనత అన్నట్టుగా చెప్పుకుంది. దాని తర్వాత అతని యూట్యూబ్ ఛానల్ని కూడా నేను మూయించేస్తాను, అతను ఎక్కడ స్టార్ట్ అయ్యాడో అక్కడికి తీసుకొచ్చి వదులుతాను అతన్ని, అంతవరకు నేను నిద్రపోను అన్నట్టుగా ప్రతిజ్ఞ చేసింది. కానీ ఇదంతా కూడా ఉత్తదే, అసలు ఏమి చేసింది ఏమీ లేదు, అది అతను అన్వేష్ ఆడిన ఒక చిన్న డ్రామా అని ఇప్పుడు తేలిపోయింది. ఎందుకంటే ఈమె నిజంగా చేస్తుంటే అది మళ్ళీ కనబడకూడదు మనకి, నా అన్వేష్ అనే ఇది ఇన్స్టాలో కనబడకూడదు. ఎందుకంటే పోలీసులు సీరియస్గా తీసుకొని పోలీసులు నోటీస్ ఇచ్చి మెటాకి చెప్పి ఆపుంటే మళ్ళీ 48 గంటల్లో ఎలా కనబడింది అంటే క్లియర్గా ఇక్కడ నా అన్వేష్ చెప్పేదే నిజం అనేది అర్థమవుతుంది. ఈమె దాన్ని ఉపయోగించుకొని ఈమె తన ఖాతాలోకి వేసుకోవడానికి ట్రై చేసినట్టుగానే మనకు అర్థమవుతుంది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో నా అన్వేష్ ఏం చెప్తున్నాడంటే యాక్చువల్గా అతను మొన్న ఒక వీడియో చేశాడు, మదనపల్లి సంబంధించిన 7 ఏళ్ల పాప మీద అత్యాచారం జరిగింది కదా, కులవర్ధన్, దాని మీద చేశాడు. చేసిన తర్వాత అప్లోడ్ చేసి పడుకున్నాడు. పడుకుంటే అర్ధరాత్రి యూరిన్ పాస్ చేయడానికి లేచినప్పుడు చూస్తే అది ఐడి అడుగుతుంది. సరే, ఇది ఐడి చిన్న పాప మీద పెడుతున్నాం కాబట్టి ఐడి అడిగినట్టు ఉందని ఇతను తన లేటెస్ట్ పాస్పోర్ట్ని దాంట్లో కాపీ చేసి అప్లోడ్ చేశాడు. అప్లోడ్ చేస్తే అది రిజెక్ట్ చేసింది. 3 సార్లు చేశాడు. అలాగే ఇతనికి ఏం అర్థం అంటే నిద్ర కావచ్చు లేకపోతే ఇది కావచ్చు, అతనికి ఎందుకు రిజెక్ట్ చేస్తుందో తెలియకుండా 3 సార్లు చేసేసరికి అది ఆటోమేటిక్గా 3 సార్లు ఫెయిల్ అయింది కాబట్టి 48 అవర్స్ ఇది హోల్డ్లో పెడతాను అని వచ్చింది. అప్పుడు ఇతనికి అర్థమైంది, నేను ఐడి ఇచ్చిందేమో పాత పాస్పోర్టు, ఇప్పుడు కొత్త పాస్పోర్ట్ ఇవ్వడం వల్ల అది రిజెక్ట్ చేస్తుందనే విషయం అర్థమైంది. సరే, దీన్ని ఉపయోగించుకుని ఒక డ్రామా వేద్దామని అతను ఇది పోయిందన్నట్టుగా ప్రకటించాడు. సో దాంతో రకరకాల వ్యాఖ్యానాలు వచ్చాయి. ఈమె దాన్ని నా ఖాతాలో వేసుకుందాం అనుకుంది, ఆమె ఆమె ఖాతాలో వేసుకొని నేనే సాధించాను చూడు, వాడిని ఇంకా ఏమేమి చేస్తాను అనేది మాట్లాడాను. తర్వాత అతను వచ్చి మళ్ళీ ఇదంతా తుస్సు, ఇది విషయము, అందుకనే నాది ఇప్పుడు రివైవ్ 48 అవర్స్ అవగానే అది ఆటోమేటిక్గా రివైవ్ అయింది అనేది చెప్పాడు. అది పోయినప్పుడు కూడా అతను ఒక డ్రామా ఆడుతూ ఒక వీడియో చేశాడు. అదేంటంటే మీరు నాకు తీయించారు, తీయించి మీరేం చేయలేరు, నాకు అది ఒక వెంట్రుకతో సమానం, దాంట్లో నుంచి నాకేం ఆదాయం రావట్లేదు, కాలు పోయినా రేపు ఇంకొక కాలుతో నడుస్తాను, రెండు కాళ్ళు పోతే దోగాడతాను, ఇలాగా అతను సరదాగా ఇవన్నీ చెప్పాడు, బిల్డప్ లాగా చెప్పాడు. ఇవన్నీ ఏంటంటే రెచ్చగొట్టడానికి, అంటే ఎలాంటి రియాక్షన్స్ వస్తాయి చూద్దామని అతని ప్లాన్ అనేది అతను మళ్ళీ రివీల్ చేశాడు. అతను బాగా అప్సెట్ అయినట్టున్నాడు మీడియా రియాక్షన్, ఎందుకంటే మీడియా అంతా అతన్ని ఏదో ఒక హిందూ ద్రోహిగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు అనేది అతని అభియోగం. సో నిజానికి అతను చెప్పుకున్నది ఏమంటే, నేను హిందువుని, నేను ఎప్పుడు భగవద్గీత విగ్రహం పెట్టుకొని తిరుగుతుంటాను, తర్వాత నేను రామాయణం చెప్పాను, భారతం చెప్పాను, భగవద్గీత చెప్పాను, నాకు మంత్రాలు శ్లోకాలు అన్నీ వచ్చు, నేను పక్కా హిందువుని, నన్ను హిందూ వ్యతిరేకం చేస్తున్నారు, నేను దేవుళ్ళని తిట్టినట్టుగా మీరు నిరూపిస్తే 10 లక్షల నజరానా కూడా నేను ప్రకటించాను, ఎవరైనా ఒక లాయర్ దగ్గర లీగల్గా చెప్పించండి నేను దేవుణ్ణి తిట్టినట్టుగా. అది ఒక మాట దొర్లింది, ఆ మాట దొరలడం అనేది ఎవరికైనా జరుగుతుంది, నేను దానికి క్షమాపణ కూడా చెప్పాను, కానీ వీళ్ళు కావాలని నా మీద ఇది చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే నేను బెట్టింగ్ యాప్స్ మీద పోరాటం చేస్తున్నాను, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వెనక ఉగ్రవాద సంస్థలకి డబ్బులు వెళ్తున్నాయి, అందువల్ల బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన వాళ్ళు దాదాపు అందరూ కూడా చేసిన వాళ్ళే, వాళ్ళందరూ ఇప్పుడు నా మీద కక్ష కట్టి చేస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. నేను అనేక దానాలు చేశాను, 130 దేశాలు తిరిగాను, దాదాపు 80 లక్షలు నేను హెల్ప్ చేశాను, దానాలు చేశాను, వాళ్ళందరి వివరాలు కూడా పెడతాను, మీరు చెక్ చేసుకోండి అనేది కూడా అతను చెప్తున్నాడు. మేబీ అతను చెప్పింది ఎంతవరకు వాస్తవం అనేది అవన్నీ వీళ్ళు చేయొచ్చు కావాలంటే. అతని మీద మనకైతే ఏమీ లేదు, అతన్ని ఏదో ప్రూవ్ చేయాలనుకుంటా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అతను చెప్పింది అబద్ధాలని వీరు నిరూపించవచ్చు. అంటే నిజంగా అతను దానాలు చేయలేదా, నిజంగా అతను హిందువు కాదా, హిందూ వ్యతిరేకంగా ఏమేమి మాట్లాడాడు అనేది చేయొచ్చు. ఇప్పటివరకు అతని మీద వేరే ఆరోపణలు ఏమి లేవు. ఓన్లీ ద్రౌపది సీత గురించి అతను చేసిన ఒక అతను మాట్లాడని చెప్పాలంటే అది దొర్లిన మిస్టేక్ తప్ప అదేదో వాంటెడ్లీగా అతను అనింది కాదు. ఫ్లోలో వాళ్ళకి మాత్రం జరగలేదా అని అంటే బట్టలకి స్త్రీల బట్టలకి స్త్రీల మీద రేపులకి సంబంధం లేదనేది అది అందరికీ తెలిసిందే, రీసెర్చ్లో తేలింది. ఎందుకంటే ఇప్పుడు 3 ఏళ్ల పిల్లల్ని ఏ బట్టలు వేసుకున్నారని రేపు చేస్తున్నారు, 7 ఏళ్ల పిల్లల్ని ఏ బట్టలు వేసుకున్నారని రేపు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ బట్టలు వేసుకొని రెచ్చగొట్టడం వల్ల రేపులు జరగట్లేదు. ఆ రకంగా అర్థం వచ్చే విధంగా శివాజీ మాట్లాడగలడు కాబట్టి వ్యతిరేకిస్తూ ఇతను వీడియో చేశాడు. అది కంపేర్ చేయడానికి అతను చేశాడు. అతను చేసిన తప్పు లేదు, కానీ ఆ ఫ్లోలో అతను మాట్లాడి ఉండాల్సింది కాదు. రెండోది అతను బూతులు కూడా మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఈ రెండు అతను గుర్తించాలి. కానీ అతను హిందూ దేవతల గురించి మాట్లాడింది గుర్తించాడు, కానీ బూతుల గురించి చెప్తున్నాడు. కానీ అతను అలవాటు అయిపోయిన వల్ల చాలాసార్లు అతని వల్ల కంట్రోల్ అవ్వట్లేదు, ఆ ఫ్లోలో అవి వచ్చేస్తాయి.
ఓకే.
మనకి ఇప్పుడు బాలకృష్ణ నేచర్ కూడా అదే, ఆయన బూతులు మాట్లాడలేకుండా ఒక వాక్యం మాట్లాడలేడు, అందుకని స్టేజ్ మీద వచ్చేస్తుంటాయి. కొంతమందికి అలవాటు అయిపోయి ఉంటాయి. అలవాటు అయిపోవడం వల్ల మనం గ్రామాల్లోకి వెళ్తే, ముఖ్యంగా మా ఏరియాలో అయితే నేను చూశాను, వాళ్ళు కొంతమంది బూతులు మాట్లాడకుండా ఒక వాక్యం కూడా మాట్లాడలేరు.
అవును.
సో అట్లా ఈ అబ్బాయికి కూడా అది అలవాటు ఉంది. కాకపోతే ఏంటంటే పబ్లిక్ డిస్కోర్స్కి వచ్చినప్పుడు కొంత కంట్రోల్ ఉండాల్సిన అవసరం, సెన్సారింగ్, సెల్ఫ్ సెన్సారింగ్ ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే విషయం ఇంపార్టెంట్, నువ్వు చెప్పే పద్ధతి కూడా ఇంపార్టెంట్. చెప్పే పద్ధతి బాగాలేకపోతే నువ్వు చెప్పిన విషయం పక్కదారికి వెళ్ళిపోయి చెప్పే పద్ధతి మీదే అందరూ ఫోకస్ చేయడం అనేది కనిపిస్తుంది. సో ఇది బేసిక్గా అంటే అతను చెప్పింది క్లియర్గా అర్థమవుతుంది. అంటే కావాలని అతను ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఇన్స్టా హోల్డ్లో పెట్టారు తప్ప వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇన్స్టా వాళ్ళు ఏం తీసేయలేదు. నిజంగా వీళ్ళు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇన్స్టా పట్టించుకోలేదా? ఎందుకంటే అది కరాటే కళ్యాణ్ చెప్పింది తప్ప పోలీసులు చెప్పలేదు. నిజంగా పోలీసులు కూడా చెప్పుంటే అవును మేము కంప్లైంట్ ఇచ్చాము, దానికి ప్రతిగా ఇన్స్టా తీసేస్తారని చెప్పుంటే వీళ్ళ వెర్షన్ కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. పోలీసులు ప్రకటించాలి, ఆమె ప్రకటించుకుంది, అప్పుడే దాని మీద విమర్శలు కూడా వచ్చాయి. సో రెండోది అతన్ని ఏదో మళ్ళీ పాపర్గా చేయడం అనే టార్గెట్ ఘోరం. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి ఎన్నో ఏళ్ళు కష్టపడి ఒక పొజిషన్లోకి వెళ్ళాడు. మళ్ళీ నేను నిన్ను ప్రాపర్గా చేస్తాననేది అదేమి ప్రతిజ్ఞ తెలియదు నాకు, అదేమి ఉద్యమం కూడా తెలియదు. సో అతను ఏదన్నా నేరం చేశాడు అనుకుంటే అతని మీద కేసు పెట్టచ్చు, లీగల్గా చర్య తీసుకోవచ్చు. కానీ అతన్ని నేను పాపర్ చేసి మళ్ళీ అడుక్కునేట్టుగా చేస్తాననేది అది సరైంది కాదు. ఏ ఉద్యమకారులు కూడా అలాగా నిజమైన ఉద్యమకారులు ఎవరు చేయరు అలాగా. రెండవది ఇదంతా కూడా ఏంటంటే టీకప్పులో తుఫాన్ లాంటిది. నిజానికి నేను నిన్న కూడా ఆ విషయం చెప్పాను. అంటే అసలైన సమస్యలను వదిలేసి ఏవో పనికిమాలిన సమస్యలు పట్టుకొని అవేవో తామేదో పెద్ద విప్లవకారులు అన్నట్టు పోజులు పెట్టే ఒక బ్యాచ్ సోషల్ మీడియా తర్వాత బయలుదేరారు. వీళ్ళకి ఏంటంటే చల్లగదలకుండా ఇంట్లో కూర్చొని ఫేస్బుక్లోన అక్కడ ఇక్కడ ఉద్యమాలు చేస్తూ ఉంటారు. నిజమైన ప్రజా సమస్యల మీద ఉద్యమం చేయడం అనేది అంత ఈజీ కాదు. కన్సిస్టెంట్గా చేయాలి, ఎన్నో అడ్డంకులు ఉంటాయి, ఎంతో కోల్పోవాలి, అవన్నీ ఉంటాయి. దీంట్లో ఏంటంటే కోల్పోయేది ఏం లేదు, ఇంకా వీళ్ళకి లాభమే ఉంది, పాపులారిటీ వస్తుంది, దీనివల్ల వీళ్ళ వ్యూస్ ఎక్కువ వస్తే వీళ్ళకి డబ్బులు వస్తాయి, ఇలా రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి తప్ప దీంట్లో కోల్పోయేది ఏం లేదు. ఒకప్పుడు ఉద్యమాలంటే వాళ్ళు పర్సన్స్, వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కోల్పోయేవాళ్ళు, నష్టపోయేవాళ్ళు, ఒక్కొక్కసారి ప్రాణాలు పోయేవి, ఇలాంటివి ఉండేది. ఇవాళ ఏంటంటే సోషల్ మీడియా వచ్చినాక ఒక విర్చువల్ ఉద్యమకారులు, విప్లవకారులు బయలుదేరి గాల్లో పోరాటం చేస్తూ ఇట్లాంటి ఇష్యూలు పట్టుకొని అవే అసలైన ఇష్యూలు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తుంటారు. ఇతనిది కూడా అంతే. ఇతనేంటి, ఒక ట్రావెలరు తన అనుభవాల్ని చెప్తూ వచ్చాడు. ఆ క్రమంలో కంపేర్ చేస్తూ వచ్చాడు ఇండియాని మిగతా దేశాలకి, తను వెళ్ళిన దేశాలకి. అది రెండు రకాలుగా ఉంది. ఒకటి అభివృద్ధి చెందిన దేశాలను చూపించి మనం కూడా ఇలా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందకపోవడానికి కారణాలు ఉన్నాయన్నది ఒకటి చెప్పాడు. మనం కొన్ని పనులు చేస్తున్నాం, ఈ పనులు చేస్తే ఈ దేశాల్లాగా ఘోరంగా ఉంటాం అని ఆఫ్రికాలో కొన్ని దేశాలు అవి చూపించి ఇక్కడ ఎంత ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు, మనం కూడా జాగ్రత్తగా లేకపోతే ఇలాగే అవుతాం, ఈ రెండు రకాల కంపారిజన్ చేస్తూ చెప్పాడు. అందులో తప్పేం లేదు. రెండవది, అతనికి ట్రావెల్ వీడియోస్ అనేవి ఒక దశకి వచ్చేసాయి, దాని మీద ఇంకా ఎక్కువ రావద్దు కాబట్టి అతను సోషల్ ఇష్యూస్ని ఇటు బెట్టింగ్ యాప్స్ ఇలాంటి ఇష్యూని తీసుకోవడం మొదలుపెట్టాడు. సో దాన్నేమి పెద్ద వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. దానివల్ల నిజానికి అతను చాలామందికి ఇన్స్పైర్ కూడా అయ్యాడు, ఇన్స్పైర్ చేశాడు అతను. చాలామంది ట్రావెలర్స్ ఇట్లా బయలుదేరడానికి